أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. لقد جاءكم رسول من أنفسكم عزيز عليه ما أنتم حريص عليكم بالمؤمنين رؤوف رحيم. صدق الله العظيم. అనంత కరుణ అనంత కరుణామయుడ పరకృపాశీలుడైన సృష్టి ప్రభు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనం అంతిమ దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి తొమ్మిదవ అధ్యాయం నూట ఇరవై ఎనిమిదవ వాక్యం యొక్క అరబ్బీ మూలంను విన్నాము. ఈ వాక్యంలో దైవం తన చివరి ప్రవక్త, మానవాళి మార్గదర్శక ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి తెలియజేస్తున్నాడు. దైవం తెలియజేస్తున్నాడు, ఓ మానవులారా, మీ వద్దకు ఒక ప్రవక్త వచ్చాడు. ఆయన స్వయంగా మీలోని వాడే. మీరు నష్టానికి గురి కావడము ఆయనకు ఎంతో కష్టాన్ని కలిగిస్తుంది. మీ సాఫల్యాన్ని ఆయన ఎంతో కాంక్షిస్తాడు. విశ్వాసులపై ఆయన వాత్సల్యం గలవాడు, కారుణ్యం గలవాడు. మహాశలారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సర్వమానవాళి కోసము దైవం చేత ప్రభవింపజేయబడినటువంటి ప్రవక్త. ఆయన స్వయంగా మనలోని వారే, కేవలం మానవ మాత్రులు మాత్రమే. అయితే దైవం తరపు నుండి ఆయనకు సందేశం అయితే అందజేయబడుతూ ఉండేది. ఆయన తర్వాత పుట్టిన వారందరూ కూడా ఆయన అనుచర సమాజం కాబట్టి వాళ్ళ అందరి మంచిని, సాఫల్యాన్ని ఆయన ఎంతగానో కాంక్షించేవారు. నా అనుచర సమాజం అందరూ కూడా దైవ అనుగ్రహానికి నోచుకోవాలి, అందరూ సాఫల్యాన్ని పొందాలి, స్వర్గాన్ని పొందాలి, మరణానంతరము మరి ఆ రాబోయే జీవితంలో విజయాన్ని సాధించాలి అన్న ఉద్దేశంతో ఆయన ఎంతగానో తపించేవారు. మరి ఎవరైతే దైవానికి దూరంగా వెళ్ళిపోతున్నారో వాళ్ళ పర్యవసనాన్ని గురించి ఆయన ఆలోచన చేసి ఎంతగానో దుఃఖించేవారు.
అదే విషయాన్ని దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఆయన విశ్వాసులపై ఎంతో కరుణ వాత్సల్యం గలవాడు అంటున్నాడు. మహాశిలారా రండి, మనము దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మానవాళికి ఏ ఏ ఉపకారాలు మేళ్లను చేశారో వాటి గురించి మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా సహజ సిద్ధమైనటువంటి ఒక స్వభావం ఏమిటంటే, మనకు ఎవరైనా సహాయాన్ని చేసినప్పుడు మరి కృతజ్ఞతలు అర్పించడం అనేది ప్రతి మనిషిలో కూడా ఉంటుంది. సహాయాన్ని పొంది మనము అట్టే ఊరుకోము, వాళ్లకు thanks చెప్తాము. అలాంటిది సమస్త మానవాళికి కూడా ఎన్నో మేళ్లను, వాళ్ళ సాఫల్యానికి మార్గాన్ని సుగమం చేసినటువంటి దైవ ప్రవక్తను తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. ఆయన మానవాళికి చేసినటువంటి మేళ్లను గురించి కూడా మనం తెలుసుకోవాలి. అప్పుడు మనం మనకు ఆయనపై ఉండే అపోహలు తొలగి మన మంచి కోసము, మన సాఫల్యం కోసము ఇంతగా తప్పించినటువంటి వ్యక్తిని గురించి తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి అన్న ఆలోచన కలుగుతుంది. అయితే ప్రస్తుతం ఏమిటంటే అబద్ధం రాజ్యమేలి ఆయనపై, ఆయన అందజేసినటువంటి దైవ సందేశంపై కొంతమంది పనిగట్టుకుని చెడు ప్రచారం చేయడం కోసం ప్రయత్నం చేస్తుంటారు. ప్రతి సందర్భంలోనూ, అదే ప్రతి కాలంలో, ప్రతి జాతిలో కూడా ఈ విధంగా జరుగుతూనే ఉండేది. దైవ ప్రవక్తలు ఎప్పుడైతే వస్తారో అందరూ కూడా వాళ్లకు స్వాగతం ఎంత మాత్రం కూడా చెప్పరు. కొంతమంది ఉంటారు, వాళ్ళు అంగీకరిస్తారు. చాలామంది దాన్ని వ్యతిరేకిస్తుంటారు. ఎందుకంటే మనిషి స్వభావ సిద్ధంగా తన మనోకాంక్షల దాస్యాన్ని చేస్తుంటాడు కాబట్టి దానికి వ్యతిరేకంగా ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు దాన్ని అంగీకరించడు. మరి దైవ గ్రంథంలోని విషయాలు మనోకాంక్షలకు వ్యతిరేకంగానే ఉంటాయి. మీరు మనస్సుకు దాస్యం చేయకండి, దైవానికి దాస్యం చేయండి అని బోధిస్తుంటాయి. కానీ మనసు ఎప్పుడు కూడా చెడు వైపునకు, మరి ఈ విధంగా ప్రపంచ వైపునకు ఆకర్షిస్తూ ఉంటుంది. దాని మాయ నుండి బయటకు పడ్డానికి మనిషిని అంతగా అంగీకరించడు, ఇష్టపడడు. మహాశిలారా, ఒకసారి దైవ ప్రవక్త మానవాళికి చేసినటువంటి మేళ్లను గురించి మనము ఆలోచన చేస్తే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఆయన బోధించినటువంటి బోధనలో సమాజానికి ఉపయోగకరం కానటువంటిది ఒక్కటి కూడా ఉండదు. ప్రతి విషయం గురించి కూడా ప్రతి విషయం కూడా ఆయన మానవ కళ్యాణం గురించి, సర్వమానవ ఏకత్వాన్ని గురించి, సోదర భావాన్ని గురించి, శాంతి సామరస్యాల గురించి ఆయన బోధించడం జరిగింది. ఆయన ఎంతవరకు బోధించారు అంటే, నీవు కడుపు నిండా భుజించి నీ పక్కవాడు పస్తులతో ఉంటే నీలో విశ్వాసమే లేదు అని చెప్పడం జరిగింది.
మరి నువ్వు ఏదైనా వండుకుంటున్నప్పుడు అందులో కొంచెం నీళ్లు ఎక్కువగా వెయ్యి, ఎందుకంటే పక్కవానికి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది అన్నారు. మరొక సందర్భంలో దైవ ప్రవక్త తెలియజేశారు, నీవు నీ ఇంటిలో పిల్లలకు ఏదైనా తినుబండారాలు తీసుకువెళ్తున్నప్పుడు పక్క వారి పిల్లలను గురించి కూడా గమనించు. అంటే పక్క పక్క పక్కన పేదవాళ్ళు ఉండొచ్చు, చిన్నపిల్లలు పేదవాళ్ళు ఉండొచ్చు. మరి వాళ్లకు నీవు వాళ్లకు కూడా తినుబండారాలు తీసుకువెళ్ళే అవకాశం లేకపోతే నీవు దాచి నీ పిల్లలకు తీసుకువెళ్ళు, లేకపోతే అవి చూసి వాళ్ళ మనసులు చివుక్కుమంటాయి, వాళ్ళ మనసులు బాధపడతాయి. చూడండి, ఈ విధంగా మన పక్కన ఉన్నటువంటి సోదరుల యొక్క మనోభావాలు, వాళ్ళ మన మనసు గాయపడకుండా ఏ విధంగా మరి దైవ ప్రవక్త మరి ప్రవచించారు చూడండి. ఈ విధంగా మహాశిలరా, ఆయన మానవాళి ప్రవక్త. ఆయన బోధించినటువంటి బోధనలు సమస్త మానవజాతి సొత్తు. ఇందులో ఒకరిపై గుత్తాధిపత్యం ఏది కూడా లేదు. లేదండి, ఆయన ముస్లింల ప్రవక్త, ముస్లింలకు సంబంధించే ఆయన చెప్పారు, ముస్లింలకు మాత్రమే ఆయనకు హక్కున్నదంటే అది చాలా పెద్ద పొరపాటు, సరైనటువంటి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నటువంటి మాటలు. ఆయన సర్వమానవాళి కోసం వచ్చారు. ఆయన బోధించినటువంటి బోధనలు సమస్త మానవ జాతికి చెందినవి, ఉమ్మడి సొత్తు లాంటివి. మహాశిలరా, దైవ ప్రవక్త కేవలం ఇరవై మూడు సంవత్సరాల్లో మానవ చరిత్ర గతిని ఆయన మార్చివేశారు. ఒక మహావిప్లవాన్ని ఆయన సాధించి చూపించారు ఇరవై మూడు సంవత్సరాల్లో. ఆయనకు నలభైవ సంవత్సరంలో దైవము దైవ ప్రవక్తగా ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుండి ఆయన అరవై మూడు సంవత్సరాల కాలంలో ఆయన గతించడం జరిగింది. ఈ ఇరవై మూడు సంవత్సరాల పాటు మరి అనేకమైనటువంటి మార్పులను, ఒక విప్లవాన్ని ఆయన మానవ సమాజానికి పరిచయం చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఏమిటంటే, నైతికత అనేది ఉత్తమమైనటువంటి స్థానాన్ని చేర్చడం కోసం దైవ ప్రవక్త ప్రభవింపజేయబడ్డాను అని అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే మనిషికి అత్యంత ప్రాధాన్యమైనది, ప్రాధాన్యత కలిగినది అతని నైతికత, అతని క్యారెక్టర్. దాని గురించి దైవ ప్రవక్త తెలియజేస్తూ, నేను నైతికతకు దాని ఉత్తమమైనటువంటి స్థానాన్ని చేర్చడానికి పంపబడ్డాను అని చెప్పడం జరిగింది. అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లో కూడా వ ఇన్నక లఅలా ఖులుకిన్ అజీమ్, ఓ దైవ ప్రవక్త, మీరు మహోన్నతమైనటువంటి నడవడిక గలవారు అని దైవం స్వయంగా ఆయన గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి మనిషిలో కూడా ఉండవలసింది నైతికత. మహాశిలారు, ఈ రోజున మనము సమాజాన్ని ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే మనిషి అభివృద్ధి పరంగా, సైన్స్ టెక్నాలజీ పరంగా, శాస్త్ర విజ్ఞాన పరంగా ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా నైతికత పరంగా అత్యంత అట్టడుగు స్థాయికి దిగజారిపోతున్నాడు ఈ రోజున.
చూడండి, అతని అలవాట్లు చూడండి, అతను చేసే ఆ చెడు పనులు, చెడు కార్యాలు. మనము పేపరు పొద్దున్న పేపరు చూస్తున్నామంటే ఇటువంటి వార్తలే మనకు కనబడుతుంటాయి. మరి ఇంతగా అభివృద్ధి చెందినటువంటి మనిషి ఇంత నైతికతను ఇంత అధోగతి పాలు ఎందుకు చేస్తున్నాడు? ఇంత అధమ స్థాయికి ఎందుకు దిగజారిపోతున్నాడు నైతికత నైతికత విషయంలో? మహాశిలారు, దానికి ప్రధాన కారణం ఏమిటంటే మనిషిలో దైవభీతి లేకపోవడము, పాపభీతి లేకపోవడం. మరణం తర్వాత తిరిగి నేను లేపబడతాను, చేసే పనులకు సమాధానం చెప్పుకుంటాను అన్న భయం లేక లేకపోయిన కారణంగానే ఈ రోజున మనిషిలో నైతికత ఈ విధంగా దిగజారిపోతూ ఉన్నది. దైవ ప్రవక్త వచ్చి నైతికతను తన ఉత్తమమైనటువంటి స్థానానికి చేర్చడం జరిగింది. ఎంతవరకు అంటే, మరి ఎవరైతే తన చూపులను నిగ్రహించుకుంటాడో, అందమైనటువంటి స్త్రీ తన కళ్ళ ముందు నుండి వెళ్తున్నప్పటికీ కూడా దైవభీతితోటి తన చూపులను ఎవరైతే కిందకు దించుకుంటాడో వాడు విశ్వాస మాధుర్యాన్ని పొందుతాడు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా మహాశిలారా, అతని నైతికతను ఉత్తమమైనటువంటి స్థానాన్ని చేర్చడం కోసము దైవ ప్రవక్త అనేకమైనటువంటి బోధనలు చేశారు. మరి ఎవరైతే ఈ బోధనల వెలుగులో తమ జీవితాలను మార్చుకుంటారో నిస్సందేహంగా ఉత్తమమైనటువంటి నైతికతతోటి అలరాడుతూ ఉంటారు. దైవ ప్రవక్త ప్రధానంగా ఆరు విషయాలు చేయడం జరిగింది ఆయన యొక్క జీవితకాలంలో. ఇరవై మూడు సంవత్సరాలు ఆయన మహావిప్లవంలో ప్రధానంగా ఆయన చేసినటువంటి పని ఏమిటంటే, ఒక స్థిరమైనటువంటి నివాసం లేకుండా తిరుగుతున్నటువంటి ఆ జాతిని, నైతికత అనేది అట్టడుగు స్థాయికి చేరిపోయినటువంటి ఆ జాతి, వ్యభిచారము, మద్యపానము, విచ్చలవిడితనము ఈ విధంగా భయంకరంగా మరి రాజ్యం ఏలుతున్నటువంటి ఆ జాతిని ఎంతగా ఆయన మార్చివేశారు అంటే ప్రపంచానికి మార్గదర్శకత్వాన్ని వహించేవారుగా, ప్రపంచ నాయకులుగా ఆయన మార్చివేశారు కేవలం ఇరవై మూడు సంవత్సరాల కాలంలో. అది కూడా దైవభీతి ప్రాతిపదికన. దైవం మిమ్మల్ని గమనిస్తున్నాడు, జాగ్రత్త, అనుక్షణం కూడా మీరు చేసే ప్రతి గమనిస్తున్నాడు, మీరు ఒంటరిగా ఉన్నప్పటికీ గమనిస్తున్నాడు, పది మందిలో ఉన్నప్పటికీ గమనిస్తున్నాడు, జాగ్రత్త అన్న దైవభీతిని వాళ్ళలో పుట్టించి ఉత్తమమైనటువంటి నైతికత గలవారుగా వాళ్ళను మార్చివేయడం జరిగింది. సరే మహాశిలారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. దైవ ప్రవక్త మానవాళికి చేసినటువంటి మేళ్లను ఏమిటి, ఈ అంశాన్ని గురించి మనము మరికొన్ని రోజులు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఎప్పుడైతే మనము మనకు ఎవరైతే మేళ్లను చేశారో, ఉపకారాలు చేశారో వాళ్ళకు వాళ్ళను జ్ఞాపకం పెట్టుకున్నప్పుడు, వాళ్ళ ఉపకారాలను మనం జ్ఞాపకం పెట్టుకున్నప్పుడు నిస్సందేహంగా వాళ్ళపై ఒక గౌరవభావం కలుగుతుంది. వాళ్ళను అనుసరించడానికి మనం ప్రయత్నం చేస్తాం. సృష్టి సృష్టి ప్రభు అల్లా మనందరికీ కూడా దైవ ప్రవక్తను అనుసరించే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.